అంగన్వాడీ కేంద్రాలలో మరియు ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లల అవసరాలు తీర్చేందుకు అభయ ఫౌండేషన్ లాంటి సంస్థలు ముందుకు వచ్చి సేవలందించడం అభినందనీయం అని బోధన్ ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి అన్నారు. గురువారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని బాలికల గురుకుల పాఠశాలలో ఎడపల్లి మండలంలోని ఐదు అంగన్వాడీ కేంద్రాలకు అభయ ఫౌండేషన్ అందజేసిన క్రీడా పరికరాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడారు. ప్రభుత్వ విద్యా సంస్థలలో స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి చేయూతనందించి ప్రోత్సహించడం గర్వకారణమన్నారు. అభయ సంస్థ వ్యవస్థాపకులు శ్రీ బాలచంద్ర మాట్లాడుతూ నిరుపేద విద్యార్థుల అభ్యున్నతే తమ లక్ష్యమని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలను సద్వినియోగం చేసుకొని మంచి ఫలితాలు సాధించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సుహాసిని రెడ్డి, సిడిపిఓ జానకి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పులి శ్రీనివాస్, నారాయణ చౌదరి, కామప్ప, ఉపాధ్యాయ బృందం ఉన్నారు.
అమ్మాయి ఉంది ఇంకా.
దుష్టవృత్తి వినాశాయ యోగీశ్వరాయ నమోస్తుతే. విజయోస్తు, అభయోస్తు, ఆనందమస్తు, అద్భుతమస్తు, ఆదర్శమస్తు. గత ఎన్నో ఏళ్లుగా ఆదర్శ రాజకీయాలు చేస్తున్నటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
ఏం కాదు, ఏమైతే
అవుతుంది. వందల మంది, వేల మంది మహానుభావులు ఉన్నారు. ఒకసారి చూడండి.
స్ట్రెంత్ ఉన్నా వస్తుంది సార్. మంచి స్ట్రెంత్ ఉంటే
ఇప్పుడు ఇక్కడ ఎస్ఐ ఎవరు?
సార్.
ఏదన్నా ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంటే ఫోన్ చేస్తే అటెండ్ అవుతారు. ఇంత గర్ల్స్ ఉంటారు, ఇంటర్మీడియట్ దాకా ఉంది. ఇది
బుక్స్ ఒక సెట్ తీసుకురా అర్జెంట్.
ఓ కంగ్రాట్స్ అమ్మా, many many returns of ఓహో, many many returns of day.
పాప ఈరోజు ఏదన్నా స్పెషల్గా చేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చి క్లాస్ తీసుకుంది.
ఓహో, ఇంకా ఇంకా కంప్లీట్ అయిందా?
ఆ, లేదండి, ఫస్ట్ సెమిస్టర్ అండి. ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్ ఇంకా ఉంది.
ఎక్కడ ఏ కాలేజ్ చేస్తున్నావు?
Monash University, Monash University,
ఓ నువ్వు నా సెకండ్ ఏ ఏ స్టేట్?
ఆస్ట్రేలియా.
Australia.
ఓ ఆస్ట్రేలియాలో. నేను హెల్త్ మినిస్టర్ ఉన్నాను, సమ్ టూ ఇయర్స్ హెల్త్ మినిస్టర్గా ఉన్నాను. అప్పుడు మీ డాక్టర్ని కొద్దిగా బాగా సిస్టంలో చేస్తాను బాగా.
ఆ అమ్మాయి డాక్టర్ సాయిలత, ఎంబీబీఎస్ ఎంఎస్.
సాయిలత కంగ్రాట్స్ అమ్మా.
ముందుకు ఇప్పుడు అకో అకోలాలో ఎంబీబీఎస్ అయిపోయి ఎంఎస్ అయిపోయి గైనకాలజిస్ట్, నాందేడ్లో ఒక ఇయర్ కాంట్రాక్ట్ చేయాలన్నమాట.
అయిపోయింది ఏముంది అకోలా ఓ చేస్తుంది. Very good.
మేము ఇంత దూరం నుంచి వస్తున్నాం, అక్కడ హండ్రెడ్ కిలోమీటర్స్ కదా అని ఇటు బస్సులో వచ్చింది పిల్లలతో మాట్లాడడానికి, Health health గురించి మాట్లాడు.
వచ్చా, thanks thanks.
అమ్మాయిలకి హెల్త్ ఎడ్యుకేషన్ కోసం రిక్వెస్ట్ చేశాం సార్ మనం సార్ వాళ్ళని.
నువ్వు నువ్వు అన్నీ చెప్తావమ్మా, నువ్వు భలే చెప్తావు.
మేడం నేను.
ఇది రేపు ఇరవై ఎనిమిదవ తేదీ రిలీజ్ చేస్తున్న ఒక పుస్తకం అండి.
అచ్చా,
మనం ఇప్పుడు రెండు వేల మందికి డ్రైవింగ్ నేర్పించాం కదా, ఒక డ్రైవర్ ఎలా ఉండాలి అనే దాని మీద పుస్తకం రాసాం, దాన్ని రిలీజ్ చేస్తున్నాం.
ఇది ఇది కంపల్సరీ ఉండాలి, వాళ్ళ కొద్దిగా నేర్పాలి, కానీ అది చదువుతాడా అని.
ఇదేమంటే అంటే మనం చెప్తాం పిల్లలకి చెప్పడానికి.
అదే.
ఇదేమంటే ఒక ముప్పై రిమోట్ గ్రామాలలో ఐదు రాష్ట్రాలలో సాయంకాలం ప్రభుత్వ పాఠశాల పిల్లలకి ఫ్రీ ట్యూషన్ చెప్తున్నాం. దానికి అభయ సంస్కార కేంద్రం అని పేరు పెట్టాం.
అచ్చా.
అంటే ట్యూషన్ కాదు, లెక్కాచారం చెప్తామని వాడి సంస్కారం నేర్పిస్తాం. సో దానికి టీచర్స్ కోసం గైడ్ రాసాం, ఆస్క్ టీచర్స్ గైడ్ అనేది. ఇది తెలుగు కంపాస్ పుస్తకం ఇరవై ఐదు వేల స్కూల్స్కి వెళ్ళింది ఇప్పుడు జీవోతో. దీన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేసి రేపు ఇరవై ఎనిమిదవ తేదీ రిలీజ్ చేస్తున్నాం.
సేవాభావంతో వారి ట్రస్ట్ నుంచి బాలాచంద్ర గారు గతంలో ఏదైతే ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు మెరిట్ గర్ల్స్ ఆడపిల్లలకు ఆడమ్మాయిలకు చదివించుకోవటానికి బోధనలో ఉంటే, నేను మినిస్టర్ ఉన్నప్పుడు ఇక్కడ టూ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేసి ఇక్కడికి షిఫ్ట్ చేసడం జరిగింది. ఆ తర్వాత టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ పెట్టారు. ఆ సంతోషమే, కానీ అకామిడేషన్ లేక ఇబ్బంది పడతా ఉంటే నేను వచ్చి చూసి బాధాకరం అనిపించింది. కానీ వారు వచ్చి వారి ట్రస్ట్ నుంచి బాలచంద్ర గారు వారి ట్రస్ట్ నుంచి నియర్లీ నలభై లక్షల వరకు ఏదైతే కన్స్ట్రక్షన్ ఫస్ట్ ఫ్లోర్ చేశారో అవన్నీ చేసి మన గర్ల్స్ మెరిట్లో ఉన్న అమ్మాయిలను ఆదుకున్నందుకు వారికి కోటి కోటి నమస్కారాలు తెలుపుతూ, మా పిల్లల తరపు నుంచి కానీ, యాజ్ ఏ నేను ఎమ్మెల్యే కానీ వారి గురించి ఎంత వారు ఎన్నో సేవలు చేస్తూ ఉన్నారు. ఆ సేవలో మన విద్యార్థులకు ఎడ్యుకేషన్ ఎన్నో ఎంతనమ్మా strength
Six hundred sir.
six hundred students గర్ల్స్ని వాళ్ళ ఫ్యూచర్ బాగు చేయటానికి ఏదైతే ఈ కన్స్ట్రక్షన్ లేకుంటే సేమ్ క్లాసుల్లే చదువుకుంటూ అక్కడనే బెంచులు పక్కన జరిపి పండుకునే రోజులు చూసాం. ఆ బాధను చూసి ఈ ప్రభుత్వాలు స్పందించకుండా వారు ట్రస్ట్ నుంచి స్పందించి నలభై ఐదు లక్షలు ఇచ్చినందుకు అభినందిస్తూ, తప్పనిసరిగా మా ప్రజల తరపు నుంచి, మే మా తరపు నుంచి మీరు చల్లగా ఉండాలి, ఇటువంటి సేవలు చేయాలి. మా మేము ఎప్పుడుగా ఇటువంటి వాళ్లకు చాలా అభినందిస్తూ వారు మళ్ళీ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను కొన్ని ప్రోగ్రామ్స్ కూడా క్యాన్సిల్ చేసుకొని కేవలం వారిని కలవటానికి ఇప్పటికి రావాల్సి రావడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మా పిల్లల తరపు నుంచి కానీ పేరెంట్స్ తరపు నుంచి వారిని అభినందిస్తాము.
చాలా సంతోషం అండి.